మూవన్నెల కాంగ్రెస్ జెండా అదే మాకు అండా దండ. మూవన్నెల కాంగ్రెస్ జెండా అదే మాకు అండా దండ. ప్రగతి కాంతులే కురియాలి పల్లె పల్లెల్లా నిండా. ప్రగతి కాంతులే.
అంబర్పేట గ్రామానికి మా అన్న జీవనన్న గారు ప్రచారానికి రావడం జరిగింది. దయచేసి అందరూ అక్కలు, చెల్లెలు, అన్నలు, ఆడబిడ్డలు అందరూ అన్నకు మద్దతు ఇచ్చి.
రావటం జరిగింది. అంటే వాస్తవంగా కొంచెం పొద్దుపోయింది, అంతేదా భావించొద్దు. ఇవాళ నేను అంబారిపేటకు కొత్తని కాదక్క, పోయిన ఓటప్పుడు మీ అందరి దయతోని నేను ఎమ్మెల్యే గెలవడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఆనాడు రాష్ట్రం ఏర్పడ్డ పరిస్థితులలో ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ పార్టీని గెలిపించింది. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరాలు గడుస్తుందమ్మా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఎన్నికలు చేసిన వాగ్దానాలు తల్లి నిరుపేద వర్గాలకు సంబంధించి ఇవాళ ఇండ్లు లేని నిరుపేదలు ఎవ్వరున్నా ఐదు లక్షలతో ఇండ్లు కట్టిస్తాను.
తల భూములు లేని వాళ్లకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పాను. అంబారిపేటల నా జ్ఞాపకం ఉంది. ఇప్పుడు వెనకాల చచ్చిపోయిన పెద్ద మనిషి ఆదిరాములు ఉండే కదా, అప్పుడు ఆ కాలం లోపల ఏదైతుందో ఇరవై నాలుగు ఇల్లు ఇక్కడ మంజూరు వచ్చినాయి. ఆ ఇరవై నాలుగు ఇల్లు కాక మళ్ళీ ఇల్లు కట్టినారు ఇక్కడ. మరి ఇల్లు లేనో లేరు ఇక్కడ, మరి ఎందుకు ఇయ్యలేదు ఇక్కడ ఇల్లు? ఇప్పుడు ఆమె కవిత వచ్చినారు కదా నాకు అంతర్గామకు ఎవరు ఇచ్చింది ఆ ఇల్లు? మరి నువ్వు నాలుగేళ్ళు రాజ్యం చేసి నాలుగు ఇల్లు కట్టలేదు, మళ్ళీ ఏమని ఒకటి అడుగుతావు తల్లి అంటూ నేను పని చేసి ఒకటి అడగాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ తల్లి పుణ్యమా అని కాలువ నీళ్ళు వచ్చినాయి. ఆ కాలువ నీళ్ళు రాకముందు మన పరిస్థితి ఎట్లుండేనే? యాతం పోతున్నా ఎందుకంటే పెద్ద మనుషులు యాదుకున్నాదు, మోటార్లు కొట్టిండ్రు. ఇవాళ యాతం పోయింది, పొలానికి ఎరికన్నా యాతం అంటే ఏందో? కాలువ నీళ్ళతోని కరెంటు మోటార్లతో ఏదైతుందో పంటలు పండించుకుంటున్నాం. అప్పుడు రాజశేఖర్ గారు కాంగ్రెస్ పార్టీ కరెంటు బిల్లు కూడా లేకుండా మాఫీ చేసి, నేను ఒక్క పైసా ఖర్చు లేకుండా ఒక్క పైసా ఖర్చు లేకుండా మరి మనకి ఏం కావాలి? కాలువ నీళ్ళు కావాలి. ఏ సంగ నీళ్ళు వస్తాయో రావో ఎవరికి అర్థమైతే లేదు. వర్షాకాలం పొలాలు కోతలైనాయి. ఏ సంగ నాళ్ళు పోయాలా పోయద్దా, నీళ్ళు వస్తాయా రావా, మన బతుకులు ఏందని ఆలోచన చేస్తుండే ఎవరన్నా? ప్రాజెక్టుల నీళ్లు లేక కాదు, నీళ్ళు వచ్చినాయి. వచ్చిన నీళ్ళు ఏదైతుందో నీళ్ళు ఎత్తుకపోయింది. ఎందుకంటే ఏమన్నారు, ఆంధ్రోడు తెలంగాణ దోసుకుంటుండని చెప్పన్నారు. ఇవాళ ఏమైందో, తెలంగాణలో తెలంగాణ దోసుకుంటున్నాడు. ఇందుకేనా తెలంగాణ వచ్చింది? ఇలా పేపర్ చదివితే మూడు తల్ల లెక్క నెలగోతాడి నెలగోతాడితే పంట పడుతుంది. పోయి నెలకు రెండు తల్లు కావాలా వద్దా? నువ్వు వారానికి వస్తాడు ఇస్తా, అది కూడా ఎప్పుడు ఇస్తా? ఉగాదికి ఇస్తా. అది మీరు వ్యవసాయాలు ఎవరు చేయొద్దు అన్నట్టు. దాని అర్థమైంది, మీరు వ్యవసాయాలు ఎవరు చేయొద్దు. మరి ఎట్లా బతుకుతాం? ఉన్నోడు ఏదో రకంగా బతుకుతాడు, లేనుడు గరీబ్ ఎట్లా బతకాలి? ఉన్న వ్యవసాయాలు పోయినాక దయచేసి ఆలోచన చేయండి అమ్మా అంటూ నేను. ఇలా కాంగ్రెస్ పార్టీ ఆనాడైనా ఈనాడైనా నిరుపేద వర్గాలకు అండగా నిలిచే విధంగా, రైతాంగానికి అండగా నిలిచే విధంగా పనిచేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. ధాన్యానికి గిట్టుబాటు ధర కావాలి రెండు వేల రూపాయలు. ఎంత వస్తుందో? ఎండాకాలంలో పదహారు నూరులు వచ్చింది, మొన్న పదిహేడు వందల డెబ్బై వచ్చింది, ఇంక ఈ నుండి ముప్పై రూపాయలు తక్కువ ఉందంటూ నేను. రేపు కాంగ్రెస్ అధికారానికి వస్తే ఏ సంఖ్యలో కళ్ళం కాడ రెండు వేల రూపాయల వడ్లు కొనిచ్చే బాధ్యత నాది అంటున్నా. రెండు వేల రూపాయలు క్వింటల్ కొనిస్తా అంటున్నాను. మక్కలు రెండు వేలు కొంటా, పసుపు వెళ్తే పదివేలు. అంతేకాదే మా ఆడబిడ్డలు నీడ పట్టుంటే ఏం చేస్తారు? బీడీలు చేస్తారు. అలా పెన్షన్ వస్తా అంటే అందరూ సంతోషపడ్డాం. నాలుగేళ్ళకెళ్ళి బీడీలు చేసిన వాళ్ళు కొత్త వాళ్ళకు పెన్షన్ వస్తున్నదా? పాత వాళ్ళకి వస్తుందా? కొత్త వాళ్ళకి వస్తుందా? మరి ఏ పాపం చేసినామో బీడీలు చే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. దేవుని దేవల రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతోనే ఇల్లు లేని నిరుపేద వర్గాలు ఎవరైనా కానీ ఎవ్వా ఐదు లక్షల రూపాయలు ఇస్తాం బిడ్డ అంటున్నారు. ఐదు లక్షల రూపాయలు అంటున్నారు. మా ఎస్సీలకు ఏదైతుందో దళితులకు ఒక లక్ష రూపాయలు ఎక్కువనే మీకు అంటుంది. అట్లాగే కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లుగా కరెంటు బిల్లు మాఫీ అని చెప్పి అంటున్నాం. ఇవన్నీ ఎందుకు? నిరుపేద వర్గాలకు అండగా నిలవాలనే భావనతో ఇవన్నీ మాఫీ చేస్తున్నాం అవ్వా. దయచేసి మరి ఇంకా ఎక్కువగా సమయం తీసుకోకుండా ఇంకా నాలుగు ఊరేది ఉన్నది, ఆఖరికి వచ్చింది కథ. నాలుగు రోజులతో ప్రచారం అయిపోతుందమ్మా. తర్వాత మనం చేద్దామన్నా రానియరు. మీరందరూ కూడా దయతలిచి నిన్నటి వరకు ఎట్లయితే నన్ను ఆదరించిందో రేపు ఎన్నికల్లో ఆదరించి నా గెలుపు తోడ్పాలని కోరుతూ సెలవు తీసుకొని జై హింద్, జై కాంగ్రెస్.
పల్లె ప్రజలంతా మూవన్నెల కాంగ్రెస్ జెండా అదే మాకు అండా దండ. మూవన్నెల కాంగ్రెస్ జెండా అదే మాకు అండా దండ. ప్రగతి కాంతులే కురియాలి పల్లె పల్లెల్లా నిండా. ప్రగతి కాంతులే.